Hi friends, my channel Venkatarao vlogs. Friends, ఇప్పటివరకు చాలా వరకు చిన్న చిన్న వ్యాపారాలు అన్నీ చూసాము, ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ. అయితే కొంతమంది కూడా కొన్ని కొన్ని చిన్న చిన్న వర్క్లు ఏమైనా ఉంటే చెప్పన్నా, చెప్పు బాబా అని చెప్తున్నారు. Okay right. మరి చిన్న చిన్నవి అంటే చాలా వరకు ఇందులోనే ప్లాస్టిక్ ఐటెంలోనే ఒకటి తీసుకొచ్చాను. అదేంటంటే ఏ వస్తువు అయినా అరవై రూపాయలు అమ్మొచ్చు, లేకపోతే యాభై రూపాయలు అమ్మొచ్చు, లేదంటే వంద రూపాయలు అమ్మొచ్చు. ప్రస్తుతానికి ఏంటంటే ఇందులో మనం ఏం చేద్దామంటే అరవై రూపాయల వస్తువు గురించి మాట్లాడుకుందాం. ఏ వస్తువు అయినా అరవై రూపాయలు. ఏ వస్తువు అయినా అరవై రూపాయలు అంటే మీకు చాలా వరకు మనకి వన్ టౌన్ ప్లాస్టిక్ మార్కెట్లోనే దొరుకుతాయి. కాళేశ్వర మార్కెట్ నుంచి వన్ టౌన్ ఆల్రెడీ చెప్పాను కదా మీకు అందరికీ, విజయవాడ వన్ టౌన్ మార్కెట్ అని. మీ ఆ ప్లాస్టిక్ వివరాలు కూడా ఆ కింద వీడియోలో మీకు అన్ని పెట్టాను. ఆ ఏరియాలోకి వెళ్ళి కొంచెం లాట్ మార్చండి. అంటే లాట్ అంటే ఏంటంటే ఏ వస్తువు అయినా అరవై రూపాయలు పెట్టి సేల్స్ చేసేది అనమాట. ఇది ఒక తోపుడు బండి మీద చేసుకోవచ్చు, లేదంటే మూడు చక్రాల బండి ఉంటాయి కదా, ఆ మూడు చక్రాల బండి మీద అయినా చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, అయితే మీరు ఏం చేస్తారంటే చాలా వరకు దీనికి పెట్టుబడి పెద్దగా అవసరం లేదు. మీకు మీ దగ్గర ఉండాల్సింది తోపుడు బండి. తోపుడు బండి కంపల్సరీ ఉండాలి. మరి మరి ఈ తోపుడు బండి ఉండాలి కాబట్టి మరి మీరు ఏం చేస్తారు, చాలా వరకు మనకి కావాల్సినవన్నీ ఎక్కడంటే మన వన్ టౌన్ కాలేజ్ మార్కెట్లో మొత్తం దొరుకుతాయి. అక్కడ తీసుకొని మీరు ఏం చేస్తారంటే ఆ బండి, తోపుడు బండి మీద లేకపోతే రిక్షా బండి కానీ ఏదైనా తీసుకోండి. తీసుకున్న తర్వాత మీరు ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే ఎవరైనా సరే అక్కడ ముందు గ్యాదర్ చేయండి, సరుకుని గ్యాదర్ చేయండి. సరుకుని గ్యాదర్ చేయాలంటే మీకు మ్యాక్సిమం ఏంటంటే ఒకటి పూజా మార్కెటింగ్లో అయితే మీకు ఏం దొరకవు. ప్లాస్టిక్ ఐటమ్స్ అంటే మీకు మొత్తం ఇక్కడ పూజా మార్కెటింగ్ అని లోన ఇక్కడ రాజా ప్లాస్టిక్ అని ఉంటుంది. మీకు ఆల్రెడీ కింద మెన్షన్ చేశాను మీ అందరికి. అక్కడికి వెళ్ళండి. లాట్ అంటే మీలో చాలా మందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. కొత్త వారైతే చాలా వరకు లాట్ అంటే తెలియదు. ఏ వస్తువు అయినా అరవై రూపాయలు అమ్మాలి మనం. ఏ వస్తువు అరవై రూపాయలు అమ్మాలంటే దీనికి మీరు చేయాల్సింది ఒక్కటే, మీ దగ్గర కనీసం మ్యాక్సిమం ఒక ట్వంటీ థౌజండ్ రూపీస్ ఉండాలి, ఇరవై వేల రూపాయలు ఉండాలి కంపల్సరీ. ఇరవై వేల రూపాయలు ఉండాలి. ఇరవై వేల రూపాయలు ఉంటేనే మీకు ఆ వర్క్ సెట్ అయ్యింది, లేకపోతే సెట్ అవ్వదు. కేవలం ఎక్కువగా చేయాలనుకుంటే ఇది లేడీస్ కంటే జెంట్స్కి చాలా ఫాస్ట్గా ఉంటుంది. మరి ఎవరైనా సరే పని పాట అంటే పని పాట అంటే పని పాట కాదు, అసలు ఏ పని పాట చేయకోకుండా కాదు, ఏదో ఉంటారు పని చేస్తారు. వాళ్ళకి ఏంటంటే వచ్చే ప్రాఫిట్ చాలకపోతే, అంటే ఇబ్బంది పడుతుంటుంటే శాలరీస్ కానీ ఎక్కడన్నా ఏదైనా శాలరీస్ కింద చేసి కానీ ఏదైనా టాపీ పనులు చేసుకునే వాళ్ళు కానీ, కొంచెం చదువు వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే వడ్రంగి పని చేసుకునే వాళ్ళు కానీ ఏమన్నా ఉంటే ఆదాయం లేకపోతే అంటే ఒక టాపీ పని వాళ్ళు ఇళ్ళు కాదు, ఇప్పుడు ఎండలు వస్తున్నాయి, ఎండలు ముదిరిపోతున్నాయి కాబట్టి ఆ విషయాన్ని నేను మాట్లాడుతున్నా, వేరే రకంగా కాదు, అర్థం చేసుకోండి. అంటే మీరు అంత కష్టపడి అక్కడికి వెళ్ళి వెయ్యి రూపాయలు తెచ్చుకునే కంటే ఈజీగా ఈ మార్గంలో మీరు సంపాదించుకోవచ్చు. చాలా ఈజీగా సంపాదించుకోవచ్చు అండి, చాలా ఈజీగా. అసలు చాలా ఈజీ అంటే ఈజీగా సంపాదించి మీరు ఏం లేదు, సరుకు గ్యాదర్ చేసుకుని ఒక ట్వంటీ థౌసండ్ అంటే ఇరవై వేల రూపాయలు ఉండి ఒక తోపుడు బండి కానీ మూడు చక్రాల బండి కానీ ఉంటే మీరు నెంబర్ వన్గా వ్యాపారం స్టార్ట్ చేయొచ్చు. లేదు నేను లాట్ వ్యాపారం చేయగలను, లాట్ మీద ఇంకొంచెం ఇంకా హ్యాపీగా ఇంకా ఎక్కువగా చేయాలి అనుకుంటే ఒకటే మార్గం. మీరు లాట్ చేయాలంటే ఒకటే మార్గం ఏంటంటే, ఆ లాట్ ఎలా చేయాలంటే మీరు ముందు ఆ వర్క్ చేయడానికి ఆ ప్లాస్టిక్, ఓన్లీ ప్లాస్టిక్, మీరు ఫ్యాన్సీ జోలి వెళ్ళొద్దు, ఓన్లీ ప్లాస్టిక్కి వెళ్ళండి. మీరు ఆ వర్క్ చెయ్యాలి అనుకుంటే ముందుగా మీరు విజయవాడలో అయితే, అంటే మన విజయవాడ సిటీ వాడు అయితే పర్వాలేదు, రాజమండ్రి కానీ ఇలాగా పెద్ద పెద్ద ఊర్లు ఉన్నాయి. అంటే ఇప్పుడు మన హైదరాబాద్ ఉంది, హైదరాబాద్లో కూడా ఏ క్లాస్ ప్లాస్టిక్ దొరికే చాలా ఉన్నాయి అక్కడ. అది బేగం బజార్ అని ఇలాంటి ఈ బజార్లో చాలా ఉన్నాయి. అంటే ఇక్కడ నేను లోకల్ వాళ్ళకి చెప్తున్నాను, మనకి దగ్గరలో ఉన్న వాళ్ళకి బందర్ కానీ, అంటే చుట్టుపక్కల గుడివాడ కానీ, మనకి దగ్గరలో ఉన్న ఉయ్యూరు కానీ, కంకిపాడు కానీ, మన లోకల్లో ఎవరైనా సరే మన వాళ్ళు ఎవరైనా చేసుకోవచ్చు విజయవాడలో. లేదు నేను దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి నేను చేసుకోగలను అనుకునే వాళ్ళు కూడా చేసుకోవచ్చు. అయితే ఇది మీరు స్టార్ట్ చేయడానికి ముందు ఒక్కసారి వెళ్ళి మొత్తం పరీక్షగా మొత్తం ఏ వస్తువు ఎక్కడెక్కడ దొరుకుతుంది, ఎంతెంత ఉంటుంది అంటే చూసుకో. అంటే మీకు అరవై రూపాయలు లాట్లో పడాలి. లాట్ అంటే అంటే మీరు ఏ వస్తువు అయినా అరవై రూపాయలని గట్టిగా కేకేయాలి. అంటే ఒక మైక్ పెట్టుకొని దాంట్లో రికార్డ్ చేసుకొని ఆ మైక్ ద్వారా మీరు ఏ వస్తువు అయినా అరవై రూపాయలు, ఏ వస్తువు అయినా అరవై రూపాయలు, అంతకుమించి పెట్టద్దు, కిందకి పెట్టకూడదు, పైకి పెట్టకూడదు, ఏదైనా సరే అరవై రూపాయలే ఉండాలి. ఇక ఏ వస్తువు అంటే లాట్ అంటారు దాన్ని. అరవై రూపాయలే అమ్మాలి. అరవై రూపాయలు అమ్మాలి అంటే ఆ వస్తువులు మీకు ఏమేమి పడతాయి అన్ని మీకు అక్కడ వివరంగా అన్ని చెప్తారు. ఏ వస్తువు ఎంత పడుతుంది ఏంటని చెప్తే మీరు అన్ని గ్యాదర్ చేసుకోవాలి. వేసుకొని ఒక బుక్ తీసుకుని బుక్ లో రాసుకోండి. ఒక పేపర్ కానీ ఏదైనా పెన్ను కానీ తీసుకుని వెళ్ళిపోయి చక్కగా రాసుకోండి. ఏ ఐటమ్ ఎంత దొరుకుతుంది ఏంటి అనేది రాసుకోండి. ముందు ముందు రాసుకోండి. రాసుకున్న తర్వాతే అన్ని గ్యాదర్ చేసి ఓకే అయిన తర్వాత అసలు ఎస్టిమేషన్ వేసిన తర్వాత ఎంత ఖర్చు అయింది ఏంటని ఒకసారి చూడండి. చూసి ఆడమగ ఇద్దరు కలిసి ఆ బండి మీద అయినా ఎల్ల కూర్చొని వెళ్ళొచ్చు. అంటే అదే మన మూడు చక్రాల బండికి ఆల్రెడీ ఈ టీవీఎస్ ఎక్సెల్ ఇంజన్లు తగిలించుకుని తిరుగుతున్నారు కదా చాలా మంది. అలాగా చేసుకున్న వాళ్ళు చేసుకోవచ్చు. లేదనుకుంటే ఉత్త మగవారైతే తోపుడు బండి మీద కానీ ఇది కానీ మూడు చక్రాల బండి మీద కానీ కానీ మీరు తోచుకుంటేనా మీరు అన్ని వీధులు తిరుగుతూ హ్యాపీగా పనిచేసేసుకోవచ్చు. నెంబర్ వన్ గా ప్రాఫిట్ ఉంటుంది. ప్రాఫిట్ విషయంలో మీకు ఇబ్బంది ఏం లేదు. మీరు ఏ వస్తువున లాట్ అమ్ముతున్నారు కాబట్టి ఆ వారానికి ఒకసారి ఏరియా మార్చండి. అంటే పద్దాక ఆ ఏరియాలో తిరగకూడదు. ఈ వారం ఒక ఏరియాలో తిరిగి అనుకున్నాం, ఒక ఏరియాకి వెళ్ళాం, ఒక పేటకి వెళ్ళాం, ఆ వారం ఆ పేటకు వచ్చేప్పటికి మళ్ళీ వారం పట్టాలి, అంటే ఏడు ఎనిమిది రోజులు పట్టాలి. అలా వ్యాపారం చేయండి, అంతేగాని అక్కడే కూర్చొని చేయబాకండి. అలా చేస్తే మీకు ఏంటంటే వ్యాపారం డౌన్ అయిపోద్ది. ఫ్రెండ్స్ అర్థం చేసుకోండి. ఎందుకంటే ఈ వ్యాపారం చేసుకోవడం ఏ వస్తువునా అరవై రూపాయలు లాట్ మీకు చాట్ల కానించి, మగ్గులు కానించి, బకెట్లు కానించి మీకు చాలా వరకు ఇంట్లో ఏ ఊడ్చుకునే మన ఇది ఏమంటారు వీటిని ఊడ్చుకునే చీపుర్లు లాంటివి ఉంటాయి కొన్ని, కొన్ని ఏమో క్లీన్ చేసుకునే అనమాట. అంటే చాలా ఉన్నాయి. అందులోనే మరి టైల్స్ క్లీన్ చేసుకునే బ్రష్లు ఉంటాయి, బట్టల బ్రష్లు ఉంటాయి. అవి ఎక్కువ అంటే అరవై రూపాయలు పడే వస్తువులు మాత్రమే మీరు పెట్టుకోవాలి. అరవై రూపాయలు పడి అంటే మీకు అక్కడ ఎంత పడుతుంది అనేది దాన్ని బట్టి మీరు ఇక్కడ అరవై రూపాయలు అమ్మాలి, అంతేగాని అరవై రూపాయలు తెచ్చేసుకుని అరవై రూపాయలు అమ్మటం కాదు ఫ్రెండ్స్, అర్థమవుతుందా? మరి ఈ విధంగా మీరు ఎవరైనా సరే బయట కూలీగా పని చేసుకొని ఇబ్బంది పడుతూ ఒక నేను ఇరవై వేల రూపాయలు పెట్టుబడి పెట్టుకొని రాగలను, నేను లాట్ వ్యాపారం చేసుకుంటాను, నాకు వేరే వ్యాపారం ఉత్త ప్లాస్టిక్కే, మీరు వేరేది ఏమి వెయ్యొద్దు. చాట్లు కూడా ఉన్నాయి, చాట్లు, బాత్రూమ్ బ్రష్లు ఇలాంటివి చాలా ఉన్నాయండి. ఇవన్నీ మీరు గ్యాదర్ చేయండి, ముందు ముందు గ్యాదర్ చేయండి. గ్యాదర్ చేసుకుని చూసుకున్న తర్వాతనే రంగంలో దిగండి, అప్పటిదాకా ఎవరు రావద్దు, అర్థం చేసుకోండి. ఎవరు అసలు ఈ ఫీల్డ్లోకి దిగబాకండి ముందు, ఎందుకంటే ఫీల్డ్ అంత తేలికనేది తేలికైన విషయం కాదు, కొంచెం రిస్క్ గానే ఉంటుంది. కొంచెం అలవాటు అయిపోతే మటుకి బాగానే ఉంటుంది. ఆ తిండికి వాటికి మటుకి మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, గుడ్డ కూడా ఇబ్బంది ఉండదు, ప్రాఫిట్లు బాగానే ఉంటాయి. కానీ మీరు తిరిగి వ్యాపారం చేసుకున్నంత శక్తి మీ దగ్గర ఉండాలి, ఓపికతో ఉండాలి, ఓర్పుతో ఉండాలి. వచ్చిన డబ్బుని పాడు చేయకుండా ఓన్లీ ప్రాఫిట్ మాత్రమే తినాలి, అసలు అలాగే ఉంచుకోవాలి. మీరు అక్కడ మటుకి గలీజ్ పనులుగా అంటే సిగరెట్లు తాగుతూ అయ్యో మన కైని గుట్కాలు వేసుకుంటూ మటుకి వ్యాపారాలు అయితే చెయ్యబాకండి. ఆ వ్యాపారాలు ఎప్పుడు క్లిక్ అవ్వవు అవ్వవు అవ్వవు, అర్థం చేసుకోండి. అలాంటి వ్యాపారం ఎప్పుడు చేయండి ఆడవాళ్ళ దగ్గర కానీ. ఇది మొత్తం ఏంటంటే ఆడవాళ్ళ బిజినెస్ కాబట్టి ఎప్పుడు ఆ పని చేయబాకండి, అర్థం చేసుకోండి. మీరు వ్యాపారాలు చేసే మందికి కొంచెం మంచి బట్టలు మంచి దుస్తులు వేసుకొని మీరు నీట్గా కనిపించి చక్కగా మీరు ఆ వాళ్ళతో కూడా పలకరించే విధానం కూడా చక్కగా ఉండాలి. చక్కగా మనకు వచ్చే కస్టమర్ని చాలా చక్కగా రిసీవ్ చేసుకొని వాళ్ళకి కావాల్సిన ఇసుక్కోకూడదు. ముందు ఇసుక్కున్నారనుకుంటే కస్టమర్ ఎవరు నిలబడ్డండి, ముందు ఇసుక్కోవద్దు. నేను ఇస్తాను కానీ నేను చేస్తాను కానీ చూడండి వాళ్ళని మొత్తం బండి మొత్తం చూడండి, మొత్తం చుట్టూ తిరగని, తిరిగితే వాళ్ళకి ఏదో ఒకటి అవసరం వస్తుంది. అమ్మ నీకు ఏదైనా అవసరం లేకపోతే నన్ను అడుగమ్మా, నేను చెప్తాను, నీకు తెలియకపోతే అంటే లేదా నాకు ఫలానా కావాలంటే ఆ వస్తువు నాది నీ దగ్గర ఉంటే చెప్పు, నీ దగ్గర ఉంటే చెప్పండి, మీ దగ్గర లేకపోతే చెప్పొద్దు. అలా వ్యాపారాలు చేసుకోవాలి, అంతే. వ్యాపారం టెక్నిక్గా చేసుకోవాలి కానీ తప్ప మనం ఏదో పిచ్చి పిచ్చిగా వ్యాపారం చేసాం, సొందలోకి వెళ్ళాం, ఇటు వచ్చేసాం, సిగరెట్ తాగేసాం, ఇటు వెళ్ళి ఒక కైని గుట్టకేసుకున్నాం, ఆపేసాం, బండి ఆపేసాం, అలాంటి మటుకి అసలు పెట్టుకోవద్దు. వ్యాపారంలో మటుకి ఇవన్నీ పెట్టబాకండి. వ్యాపారం అలాంటివి పెట్టుకుంటే మీకు డెవలప్ ఉండదు, ఉన్న సరుకు కూడా పాడైపోద్ది, మీరు ఎప్పటికీ వ్యాపారస్తులు కాలేరు, అర్థం చేసుకోండి. ఇవన్నీ మానుకుంటే మీరు వ్యాపారస్తులుగా గొప్పగా తీర్చిదిద్దుతారు, ముందుకెళ్తారు, మీ హ్యాపీగా మీ కుటుంబం అంతా బాగుంటుంది. మీరు చక్కగా మీకు ఒక పని దొరికినట్టే. ఏ వస్తువైనా అరవై రూపాయల లాటు వ్యాపారం చేసుకోండి, హాయిగా జీవించండి, హాయిగా ప్రాఫిట్స్ వస్తాయి, మంచి ప్రాఫిట్స్ వస్తాయి, మీ కుటుంబానికి జీవనాధారం దొరికినట్టే. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ మంచి కంటెంట్తో మీ ముందుకు నేను మరొక కంటెంట్తో మంచి వీడియోతో మీకు ముందుకు వస్తా. Venkatarao vlogs. Thank you, thank you my friends.